హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Karthika మాసం కాబట్టి తెల్లవారుజామునే అందరూ దేవాలయానికి వెళ్తున్నారా? మీరు ముట్టించిన మట్టి ప్రమిదల్లోనే ఒత్తులు కిందికి జారుతున్నాయా? వాటితో మీరు ఇబ్బంది పడుతున్నారా? అలాంటి ఇబ్బంది ఏమీ లేకోకుండా ఈ చిన్న చిట్కానైతే వాడుకోండి. మీరు ప్రమిదను ముట్టుకోవద్దు, దానిని ఏమి తగలొద్దు. ఒక్కసారి పెట్టారంటే మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు ఆయిల్ అయిపోతుంటే కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం ఇంటికి తీసుకొని వాటిని రావచ్చు. బట్టల మీద ఆయిల్ కానీ పసుపు కుంకుమలు కానీ ఏమీ పడుకోకుండా మనం కట్టుకున్న చీరలు ఎలాగే కట్టుకుంటామో అలాగే నీట్గా ఉంచుకోవచ్చు అండి. లేకపోతే బట్టలన్నీ ఆయిల్ పసుపు కుంకుమలు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మరమేకులు ఉన్న కుందుల్ని తీసుకొని వాటిలో ఉన్న మరల్ని అయితే విప్పుకోవాలండి. వాటిల్లోనికి ఒత్తుల్ని వెక్కించుకొని ఇలా ప్రమిదకైతే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ కలుపుకొని పెట్టుకోవాలండి. గోధుమ పిండి మనం కుందుల లోపలే ఉండేలాగా పెట్టుకోవద్దండి ఎప్పుడైనా. అలా పెట్టుకుంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి జారిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం ఆ పిండిని ప్రమిద అంచు పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. అప్పుడు మనకైతే ఆ మరమేకు అసలు కదలదండి. కుంది అటు ఇటు ఊపినా సరే కొంచెం కూడా కదలకోకుండా ఆ ప్రమిద అలాగే ఉంటుంది. మీరు చక్కగా టెంపుల్కు వెళ్ళొచ్చు, రావచ్చు. అలాగే నిత్య దీపారాధనలో ఇంట్లో కూడా ఇలాంటివి ఏర్పాటు చేసుకోండి. కుంది కొంచెం కూడా బ్లాక్ అవ్వకుండా ఎప్పుడు కొత్త దానిలా ఉంటుంది. కొంచెం సోపు వేసుకొని రుద్దుకుంటే సరిపోతుంది. మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.